ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే మన యొక్క సాంప్రదాయం ఏదైతే ఉందో, మన సాంప్రదాయం విభూది అయితే విభూది, తిలకమైతే తిలకము, లేదా నామాలు పెట్టుకునే వారు నామాలు కూడా పెట్టుకోవచ్చు. ఆడవారు చీర కట్టుకుని రావచ్చు, లేదా వారు ఏదన్నా ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్తున్నారంటే డ్రెస్ వేసుకుని రావచ్చు. కానీ టీషర్ట్లు ప్యాంట్ షర్ట్ వేసుకోవటం బాగుండదని నా అభిప్రాయం. బయటికి వెళ్ళినప్పుడు వేసుకోండి అమ్మ, నేనేం దానికి అనటం లేదు. దేవాలయానికి వచ్చినప్పుడు చీరతో వస్తే అమ్మ చూస్తే, అమ్మవారిని చూసినా అక్కడ పక్కన భక్తుని చూసినా అమ్మవారి స్వరూపం కనిపించాలి. ఆడవాళ్ళల్లో అమ్మ స్వరూపం కనిపించాలి. అమ్మనే చూస్తున్నానా అనేటటువంటి భావన భక్తులలోనే కానీ అర్చక స్వాములలోనే కానీ కలగాలి. వేరే భావనలు ఎవరికీ రాకూడదని నా యొక్క ఆలోచన. అలాగే పురుషులు కూడా మంచి పంచ లేదా లుంగి లేదా చొక్కా వేసుకుని వెళ్ళాలి. చాలామంది కొంతమంది నిక్కర్లు వేసుకొని వస్తున్నారు కొంతమంది దేవాలయాలకు. మన సాంప్రదాయం కాదది.